హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాయిబాబు అండి. మనం ఈరోజు ఈ యొక్క జెడ్పే ద్వారా మనము ఈ యొక్క ఐడియా రీఛార్జ్ మనం ఏ విధంగా చేయొచ్చు, దాని యొక్క ప్రాసెస్ ఏంటి అని మనం చూసినట్టయితే ఫస్ట్లో మనము జెడ్పే అప్లికేషన్ ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. జెడ్పే అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత మనకు ఇక్కడ ఫండ్ వాలెట్లో అమౌంట్ ఎంత ఉందని చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఫండ్ ఫండ్ వాలెట్లో మనకు అమౌంట్ అనేది సెవెంటీ వన్ ఉంది. ఇక మనము మన యొక్క సెల్ఫ్ వాలెట్లో ఎంత ఉంది అని చూసుకుంటే చూడండి, త్రీ ఫార్టీ సిక్స్ అమౌంట్ అనేది ఉంది మనకి ఇక్కడ. ఈ అమౌంట్ మనం ఫండ్ వాలెట్ అనేది పంపి పంపించుకోవాలి. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ సెల్ఫ్ ట్రాన్సాక్షన్ అని ఉంది కదా, దీని మీద టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇది బ్యాంక్ ట్రాన్స్ఫరా, తర్వాత ఫండ్ ఫండ్ వాలెట్ అని అడుగుతుంది. మనం కనుక ఫండ్ వాలెట్ సెండ్ చేసుకోవాలనుకుంటే దీని మీద టచ్ చేయాలి. Self wallet amount three forty six three hundred మనం ట్రాన్స్ఫర్ చేద్దామండి. ట్రాన్సాక్షన్ నెంబర్ అడుగుతుంది, ఎంటర్ చేయగానే మనకు ఇది అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అనేది అయిపోయింది. అయిపోయిన తర్వాత మనం ఇక్కడ మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఫండ్ వాలెట్ల అనేది మన అమౌంట్ అనేది యాడ్ అయిపోయింది. ఇప్పుడు మనము దీన్ని రీఛార్జ్ అనేది చేసుకుందాం. ఇక్కడ రీఛార్జ్ పైన మనం టచ్ చేసినట్టయితే prepaid mobile, post paid mobile అని ఉంది కదా, ఇక్కడ ప్రీపెయిడ్ మొబైల్ పైన టచ్ చేయండి. ఇక్కడ మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ ఆపరేటర్ ఐడియా, ఇక్కడ అమౌంట్, ఇక్కడ ప్లాన్ చెక్ చేసుకోవచ్చు. మనకు ఐడియాకు ప్లాన్ ఏమేమి ప్లాన్ అవైలబుల్ ఉన్నాయి అనేది చూడండి. Two hundred twenty four rupees thirty days unlimited calls, four G data thirty days, ఇది ఏమైనా చూసుకోవచ్చు మనం. తర్వాత two hundred thirty two one month unlimited plus four G data one month one G B one total ఇక్కడ చూడండి. ఇంకా మనకు స్పెషల్ రీఛార్జ్ మనకు కావాలనుకుంటే చెక్ చేసుకోవచ్చు. Seven hundred, two forty nine, two ninety nine. నాకు ఇక్కడ ఫస్ట్ బాగుంది, తర్వాత ఇది కూడా బాగానే ఉంది. ఓకే, మనం ఇది రీఛార్జ్ చేస్తున్నాం చూడండి. ఎస్, కంటిన్యూ అనేది.
చూడండి ఫ్రెండ్స్, మనకు రీఛార్జ్ అనేది అయిపోయింది. దానికి మనకు ఎంత క్యాష్ బ్యాక్ వచ్చిందని మనకి ఇక్కడ చూడొచ్చు. చూడండి, ఇక్కడ సెవెంటీన్ రూపీస్ అనేది మనకు క్యాష్ బ్యాక్ అనేది మనకు రావడం జరిగింది. టైంతో సహా మనం ఇక్కడ చూడొచ్చు. ప్రతిసారి మనకు క్యాష్ బ్యాక్ వస్తుంది ఫ్రెండ్స్, ఇంత క్లారిటీగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ యొక్క జెడ్పే అప్లికేషన్ ఓపెన్ చేసుకోండి, మీరు కూడా రీఛార్జ్ చేసుకోండి. టీవీ రీఛార్జ్ కావచ్చు, మొబైల్ రీఛార్జ్ కావచ్చు, ప్రతిదీ మనం ఇక్కడ రీఛార్జ్ చేసుకొని మనం క్యాష్ బ్యాక్ అనేది చేసుకోవచ్చు. ఒక ఇంట్లో కనీసం మూడు నాలుగు మొబైల్స్ ఉంటాయి, టీవీ ఉంటుంది, వైఫై ఉంటుంది, అన్నింటినీ మనం రీఛార్జ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కాబట్టి ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క కామెంట్ అనేది తెలియజేయండి friends. Thank you, thank you to one and all.